భారతీయ ఎలక్షన్ కమిషన్ ఉపయోగిస్తున్న EVM యంత్రాలపై కాంగ్రెస్ పార్టీ నాయకులైన రాహుల్ గాంధీ వ్యక్తం చేసిన EVM పనితీరుపై ఉన్న సందేహాలు నివృత్తి చేయవలసిందిగా శ్రీకాకుళం జిల్లాకు చెందిన మాజీ కేంద్ర మంత్రి డాక్టర్ కిల్లి కృపారాణి మంగళవారం ప్రత్యేక మీడియా మిత్రులకు ఓ ప్రత్యేక సందేశాన్ని విడుదల చేశారు.
నిన్న ఒక ప్రెస్ పెట్టడం మనం చూసాం. ప్రెస్లో చీఫ్ ఎలక్షన్ కమిషనర్ జ్ఞానేశ్వర్ గారు మాట్లాడుతుంటే నాకేమనిపించిందంటే, ఒక పొలిటికల్ లీడర్ మాట్లాడుతున్నారా, లేకపోతే భారతీయ జనతా పార్టీ స్పోక్స్ పర్సన్ మాట్లాడుతున్నారా, లేకుంటే భారతీయ జనతా పార్టీకి ఎలక్షన్ కమిషన్ అన్నది ఫ్రంటల్ ఆర్గనైజేషన్గా ఉండి అనుబంధ సంస్థగా ఉండి మాట్లాడుతున్నారా అన్నది నాకైతే సందేహం వచ్చింది. ఎందుకంటే వారు మాట్లాడే విధానం ఆ విధంగా ఉంది. ఏదైతే ఇటీవల కాలంలో రాహుల్ గాంధీ గారు ఓట్ల అక్రమాలపై ఆయన ఒక సందేహాన్ని రైజ్ చేస్తూ ఒక డాక్యుమెంటరీ ఎవిడెన్స్తో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ వారు చేశారు. వారికి ఎలక్షన్ కమిషన్ ఏమంది, ఎఫిడవిట్ మీద ఓత్ ప్రమాణం చేసి మాకు సమర్పించండి, లేదు అన్నట్టయితే భారతదేశ ప్రజలకు ఒక వారం రోజుల్లో మీరు క్షమాపణ చెప్పండి అని ఈసీ డిమాండ్ చేసింది. నేను అడుగుతున్నాను భారత ఎన్నికల కమిషన్ వారికి, అనురాగ్ ఠాకూర్ అనే బీజేపీ ఎంపీ నిన్ననే వారు అన్నారు, కేరళలోని వాయనాడ్లో ఎలక్షన్ మ్యానిపులేషన్ జరిగింది, ఉత్తరప్రదేశ్లోని రాయ్బరీలో వాయనాడ్లో ప్రియాంక గాంధీ గారు కంటెస్ట్ చేసే parliamentary constituency, at the same time ఉత్తరప్రదేశ్లో రాయ్బరీలో రాహుల్ గాంధీ గారు పోటీ చేసిన నియోజకవర్గంలో, అదేవిధంగా అఖిలేష్ యాదవ్ గారు కనాజ్ నియోజకవర్గంలో, అదేవిధంగా వెస్ట్ బెంగాల్లో అభిషేక్ బెనర్జీ పోటీ చేసే డైమండ్ హార్బర్ పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీలో కూడా ఎలక్షన్ మ్యానిపులేషన్ జరిగింది అని ఎలక్షన్ కమిషన్ వారు నిందించారు. మరి మ్యాన్ అనురాగ్ ఠాకూర్ గారు ప్రమాణం చేయాల్సిన అవసరం లేదా? అనురాగ్ ఠాకూర్ గారు ఎలక్షన్ కమిషన్కి ఎఫిడవిట్ సమర్పించాల్సిన అవసరం లేదా? ఇది భారత ప్రజలు ఆలోచన చేయరు అని మీరు అనుకుంటున్నారా? శేషన్ లాంటి పులిలా గాండ్రించే చీఫ్ ఎలక్షన్ కమిషన్ చూసిన భారతదేశ ప్రజలు, భారతదేశ కళ్ళు మిమ్మల్ని చూస్తుంటే ఒక సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్గా స్పైన్లెస్గా, అంత స్పైన్లెస్గా భారత ప్రజాస్వామ్యాన్ని ప్రజాస్వామ్యాన్ని కాపులా కాపులాదారిగా ఉండాల్సిన మీరు మోడీ గారి కాపులాదారిగా మారి ఒక అనుబంధ సంస్థలా వ్యవహరించడాన్ని ఒక సివిల్ సర్వెంట్స్ అందరూ, దేశవ్యాప్తంగా ఉన్న సివిల్ సర్వెంట్స్ అందరూ తలదించుకోవాల్సిన పరిస్థితిని మీరు క్రియేట్ చేశారు. చీఫ్ ఎలక్షన్ కమిషనర్ గారు క్రియేట్ చేశారు అని నేను వారిని హెచ్చరిస్తా ఉన్నాను. అదేవిధంగా వారు ఏమన్నారంటే, సెకండ్ పాయింట్ ఏంటంటే, రాహుల్ గాంధీ గారు రైజ్ చేసే క్వశ్చన్స్లో దేశవ్యాప్తంగా ఎన్నికల counting after five P M the percentage of polling పెరిగింది, ఒక్కసారి మాకు ఆ సీసీ ఫుటేజెస్ సమర్పించండి అని రాహుల్ గాంధీ గారు చేసే డిమాండ్కి వారు నిస్సిగ్గుగా చీఫ్ ఎలక్షన్ కమిషనర్ గారు నిన్న అంటారు, ఫైవ్ ఓ క్లాక్ తర్వాత మీ భార్యలు, మీ బిడ్డలు, మీ డాటర్ ఇన్ లాసు ఓట్ చేసే సీసీ ఫుటేజెస్ మీకు కావాలని అంటారు. భారత రాజ్యాంగం మాకు ఇచ్చే హక్కు ఓటు అన్నది. భారత రాజ్యాంగం మాకు ఆర్టికల్ త్రీ ట్వంటీ సిక్స్ ప్రకారం పద్దెనిమిదేళ్లు పూర్తి చేసుకున్న ప్రతి పౌరుడికి ఎలక్షన్ కమిషన్ ఓటు హక్కు ఇవ్వాలి. ఆ హక్కును మేము వినియోగించుకున్న విధానాన్ని చూస్తాం, మాకు ఆ సీసీ ఫుటేజెస్ సమర్పించండి అంటే అదేదో అసాంఘిక కార్యకలాపంలాగా వాష్రూమ్ వీడియోస్ రాహుల్ గాంధీ గారు సమర్పించ సమర్పించమని మిమ్మల్ని క్వశ్చన్ చేసినట్టు ఈ విధంగా మాట్లాడటం చాలా హాస్యాస్పదంగా ఉంది. ఎన్నికల కమిషన్ ఈ విధంగా దిగజారుతుందని అసలు భారతదేశ ప్రజలు ఏనాడు ఊహించలేదు. The third one is zero house నంబర్తో బీహార్లో జీరో హౌస్ నంబర్తో ఒక అసెంబ్లీ నియోజకవర్గంలో హౌస్ నంబర్స్ హౌసెస్ లేకుండా, జీ హౌసెస్ ఏవి లేకుండా థర్టీ థౌజండ్ ఓటర్స్ని చూపించారు. ఏరియా ఓటర్స్ అంటే వారు బస్ స్టాండ్స్లోను, రైల్వే స్టేషన్స్లోను, ఫుట్ ఓవర్ బ్రిడ్జెస్ మీద, బ్రిడ్జెస్ కింద పడుకుంటున్నారు, మేము ఏ విధంగా చూపించగలమని అంటున్నారు. ఎంత హాస్యాస్పదంగా ఉంది. ఒకే హౌస్ నంబర్లో ఉత్తరప్రదేశ్లో four eighty voters, four religions, నాలుగు వేరే మతస్థులు, నాలుగు వేరే కులాలతో ఫోర్ ఎయిటీ ఓటర్స్ని చూపించడం, ఒకే హౌస్ నంబర్లో ఎయిటీ ఓటర్స్ని చూపించడం, ఇవన్నీ చూస్తుంటే టోటల్గా ఎన్రోల్మెంట్, ఓటర్ ఎన్రోల్మెంట్ అన్నది తప్పు తడకలతో కూడింది అన్నది భారతదేశ ప్రజలు సంపూర్ణంగా విశ్వసించారు. ఈరోజు తమిళనాడు సీఎం స్టాలిన్ గారు అడిగే క్వశ్చన్స్ కానీ, L O P leader of opposition Rahul Gandhi గారు అడిగే క్వశ్చన్స్ కానీ సమాధానం లేక తోక ముడుచుకుని అధికార ప్రభుత్వం ఏదైతే ఉందో, కేంద్రంలో బీజేపీ నేతృత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం ఏదైతే ఉందో, ఎన్డీఏ ప్రభుత్వానికి తొత్తులుగా, రబ్బర్ స్టాంపులుగా ఎలక్షన్ కమిషన్ వ్యవహరించడాన్ని యావత్ భారతదేశ ప్రజానీకం తీవ్రంగా ఖండిస్తుంది.